హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్వామిని. రాబోయే ఎలక్షన్లలో అదే ఎన్నికల్లో రాజకీయ నాయకులు ఎలాంటి వాగ్దానాలు హామీలు ఇస్తాడో నేను ఈ వీడియోలో మీకు చెప్పదలుచుకున్నాను. చూడండి, చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. నేనైతే చేయబోతున్నాను. ఫ్యూచర్లో ఇలాంటి హామీలలో ఒకటి కానీ రెండు కానీ అమలయ్యే అవకాశం ఉన్నది. ఇక ఈ సొల్లు అంతెందుకు, మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక మనకి ఇప్పుడైతే పద్దెనిమిది సంవత్సరాల నుండి ఎవరైతే కాలేజ్ చేస్తున్నారో వాళ్ళకైతే ల్యాప్టాప్ ఫ్రీ ఫ్రీ ఫ్రీ. అలాగే ఒక ఇంట్లో ఆరుగురు ఓటర్లు ఉన్నారంటే వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా ఒక వైఫై ఫ్రీ. దానికి నెలకు కావాల్సిన మొత్తం అమౌంట్ మాదే భరిస్తుంది, మా గవర్నమెంటే భరిస్తుంది. అలాగే ఎవరైతే పిల్లలు చదువుకునే పిల్లలు ఉన్నారో వాళ్ళు గవర్నమెంట్ స్కూళ్ళకు పంపిస్తే ఒక్కరికైతే పదివేలు, ఇద్దరికైతే ఇరవై ఐదు వేలు. చూసుకోండి, ఒక్కరికి పదివేలే వస్తాయి, ఇద్దరికైతే ఇరవై ఇరవై ఐదు వేలు వస్తాయి. చూడండి, గవర్నమెంట్ స్కూళ్ళకు పంపిస్తే బట్టలు ఫ్రీ, మిడ్ డే మీల్స్ కూడా ఫ్రీ, అలాగే బుక్స్ కూడా ఫ్రీ. మీకు ఇంత కూడా ఖర్చు ఉండదు. ఒకవేళ మీ ఇంట్లో కానీ మీ దగ్గరలో కానీ ఓ పది పదిహేను మంది పిల్లలు ఉన్నారు, ఒకటే స్కూల్కి వస్తున్నారు, రెండు మూడు కిలోమీటర్లు కూడా ఉన్నది అనుకోండి, మీకు ఆటో కూడా ఫ్రీ. ఎలాంటి ఖర్చు లేకుండా మా గవర్నమెంట్ గవర్నమెంట్ స్కూల్లో మేము చదివిపిస్తాము. ఇది మా హామీ, మా బాధ్యత. అలాగే మీకు జ్వరం కానీ జలుబు కానీ ఇంకేమన్నా ఏమన్నా జబ్బులు వచ్చినాయి అనుకో, మీకు సంవత్సరానికి మీ అకౌంట్లో ఒక కుటుంబానికి యాభై వేలు వేసుడే. యాభై వేలు ఆలోచించుకోండి, సంవత్సరానికి యాభై వేలు మీకైతే మీ అకౌంట్లో వేస్తూనే ఉంటాం. మీకు జలుబు రాని, జ్వరం రాని, ఇంకేమైనా ప్రాబ్లం రాని, ఇంకా పెద్దగా వస్తే మనమైతే ఇంకా వేరే వేరే పథకాలు కూడా ఆలోచిస్తున్నాము. ఒక్కొక్క కుటుంబానికి ఓ పది లక్షల చొప్పున. మనకు కావాల్సింది ఏంటిది? విద్య, ఆరోగ్యం రెండు ఉచితమే. ఆ ఉచితాన్ని నేను ప్లాన్ చేస్తున్నాను. మీకైతే మన హామీలు అయితే ఇవి రెండు నస్తే మనకైతే గుర్తుపెట్టుకోండి, మా పార్టీని మా గుర్తును గుర్తుపెట్టుకొని మనకే గట్టిగా గుద్దండి ఫ్రెండ్స్. అలాగే ఇంకా వీటితో పాటు బండి లేని పిల్లలకు ఎవరైతే అంగవైకల్యం కల వాళ్ళు వాళ్ళకు కూడా ఇంటికి ఒక బండి లెక్క ఫ్రీ ఫ్రీ ఫ్రీ. అలాగే అందులోనూ ముఖ్యంగా అందరూ చెప్తుంటారు రాజకీయ నాయకులు, ఇప్పటికీ చాలా మంది చెప్పారు సంవత్సరానికి ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ వదులుతా వదులుతా అంటున్నారు. జాబ్ క్యాలెండర్ జాబ్ క్యాలెండర్ అంటే ఏదో అనుకోకండి, సంవత్సరానికి ప్రతిసారి ఉద్యోగాలు వేస్తామన్నమాట. మనకు కావాల్సిన స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు చేరితే అధికం ఉంటది కదా, గవర్నమెంట్ స్కూల్లో కావాల్సిన టీచర్ పోస్టులు కానీ కానిస్టేబుల్ పోస్టులు కానీ ఇతర ఇతర గవర్నమెంట్ జాబులు ఏవైనా కానీ సంవత్సరానికి సంవత్సరానికి ఓ లక్ష లక్ష కానీ ఓ తొంభై వేలు కానీ ఉద్యోగాలు వేస్తాననేది నా హామీ. మా పార్టీ అయితే కొత్తగా పెట్టిన మా పార్టీ అయితే మా పార్టీని వేసి గెలిపించండి. మా పార్టీ గెలిస్తే ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే ఈ ఇచ్చిన హామీలన్నీ ఖచ్చితంగా నెరవేరుస్తాను. నాకు ఇవన్నీ నెరవేర్చడానికి సంవత్సరం కానీ రెండు సంవత్సరాలు కానీ టైం పడుతుంది. కాకపోతే మీరు చేయాల్సింది ఒకటే ఫ్రెండ్స్, నేను ఇవన్నీ చెయ్యాలంటే మీరు ఓటుకు నోటు తీసుకోకుండా ఓటు వేయండి. నోటుకు నోటు తీసుకోకుండా ఓటు వేస్తే ఇవన్నీ నేను చేస్తాను ఫ్రెండ్స్. ఎవరైతే ఓటుకు నోటు తీసుకుంటారో అప్పుడు తీసుకున్న పైసలు మనకు ఓటు పడనట్టే, మనం గెలిచిన గెలవనట్టే. ఎవరైతే ఓటుకు నోటు తీసుకోకుండా, అలాగే మేము కూడా ఓటుకు నోటు ఇవ్వలేము, ఇవ్వము కూడా. మేము అన్ని ఇవన్నీ సౌకర్యాలు కల్పిస్తున్నామంటే మీరు ఓటుకు నోటు తీసుకునే ఓటేసే దమ్ము మీకుందా? మేము చెప్పిన హామీలను నెరవేర్చే దమ్ము మాకుంది. మీరేమంటారు చూడండి. మా పార్టీని అధికారంలోకి రండి, మా పాలన మీరు చూడండి, గల్ల పట్టుకొని మరీ అడగండి. పనులు కాకపోతే చూడండి, ఎప్పుడు మీ దగ్గరలో అందుబాటులో మా కార్యకర్తలు కానీ ఎవరైనా ఉంటారు. ఎవరైనా ఎనీ టైం వచ్చి మన ఇంటి బెల్లు కొట్టండి.